Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రేషన్ కార్డులు కలిగి ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం 3 పెద్ద శుభవార్తలను అయితే తీసుకొచ్చిందండి. ఒకేసారి 3 పథకాల డబ్బులు ఈ నెలలోనే మనకు తెలంగాణ ప్రజల ఖాతాల్లోకి అయితే డబ్బులు పడబోతున్నాయి. ఆ వివరాలను కూడా తెలియజేస్తాను. ఇక రేపటి నుంచి కూడా ఈ పథకాలు అయితే అమలు కాబోతున్నాయి. ఇక ఏ ఏ పథకాలు అమలు అవుతాయి, ఎప్పటి నుంచి అమలు అవుతాయి, ఏ తేదీ నుంచి అమలు అవుతాయి అనే వివరాలని కూడా తెలియజేస్తాను. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే తెలుసుకుంటారు. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రేషన్ కార్డు కలిగి ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం ఎన్నో పథకాలను అయితే అమలు చేయబోతుంది. ఇక తెలంగాణలో మనకు కాంగ్రెస్ ప్రభుత్వం 6 గ్యారెంటీలను అయితే ప్రకటించింది. ఈ 6 గ్యారెంటీల్లో భాగంగా మనకు ఇప్పటికే ఒక గ్యారెంటీలోని ఒక పథకాన్ని అయితే అమలు చేయడం జరిగింది. ఇక మరొక 3 పథకాలకైతే మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. ఇక ఈ డబ్బులు జమ కావాలంటే ప్రతి ఒక్కరికి కూడా రేషన్ కార్డు అనేది ఉండాలి. రేషన్ కార్డు లేని వారికి అయితే ఈ పథకాలు అయితే అందుబాటులో ఉండవు. ఇక ఎవరికి డబ్బులు పడతాయి, ఎవరికి డబ్బులు పడవు అనేది చూస్తే మనకు ఈ నెలలో ఖచ్చితంగా 3 పథకాలను అమలు చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే తెలియజేశారన్నమాట. ఇందులో మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మహాలక్ష్మి గ్యారంటీలో భాగంగా 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ ఇస్తామని చెప్పడం జరిగింది. ఇక మహిళలందరికీ కూడా 500 గ్యాస్ సిలిండర్ ఇవ్వడానికి తెలంగాణ ప్రభుత్వం ఏర్పాట్లు అయితే చేస్తుంది. దీనికి తప్పకుండా రేషన్ కార్డు అనేది కలిగి ఉండాలి, మీ యొక్క ఆధార్ కార్డు కూడా కలిగి ఉండాలి. ఇది మొట్టమొదటి పథకంగా చెప్పుకోవచ్చు. ఇక రెండోదిగా చూసుకుంటే మనకు రైతు రుణమాఫీకి సంబంధించి ఈ నెలలోనే 2 లక్షల రూపాయల రైతు రుణమాఫీకి సంబంధించి తెలంగాణ ప్రభుత్వం, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు కీలక ప్రకటన చేసే అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయాన్ని కూడా మనకు వెల్లడించడం అయితే జరిగింది. ఇక మూడోది చూసుకుంటే మనకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డుల ప్రక్రియ అనేది చేపట్టబోతున్నారు. కొత్త రేషన్ కార్డులు కూడా పంపిణీ చేయబోతుందన్నమాట తెలంగాణ ప్రభుత్వం. ఈ విషయాన్ని కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే వెల్లడించారు. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన కూడా నొక్కండి.